ॐ गणाधिपतये नमः ऐं सरस्वत्यै नमः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ शरदिन्दुसमाकारे परब्रह्मस्वरूपिणे वासरापीठनिलये सरस्वती नमोऽस्तुते ॐ वागर्धाविव सम्पृक्तो वागर्धप्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वती परमेश्वरौ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో పదహారవ తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృచ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి సీతారామచంద్రమూర్తికి అలాగే కృష్ణుడికి హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకి వచ్చినందుకు పుణ్య పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు స్తోత్రాలు మంత్రపఠనాలతో ధూప దీప నివేదనలతో ఉపవాస దీక్షలతో అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతకండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములు పుష్యమాసము ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని శక్తిని ఆత్మ చైతన్యాన్ని మానసిక చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తులని ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు సూర్యుడు ధనస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు దాదాపుగా ఒక పదమూడు రోజులు ఆ తదుపరి అంటే ఇరవై తొమ్మిది ముప్పయో తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు అలాగే తదుపరి రవి తర్వాత పదమూడు రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని సంతానాన్ని అట్లాగే వివాహాలని ఇలాంటి యోగాలని విశేషమైనటువంటి పూజ పుణ్యఫలాలని పరిపక్వత కలిగింపజేసి ఆత్మ చైతన్య శుద్ధిని శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్యభగవానుడు తదుపరి తొమ్మిదవ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ మానవాలందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసం ఇది అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్ష్బుల్లు కోపోద్రిక్తమైనటువంటి ఆవేశపూరితమైనటువంటి ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి అట్లాగే విద్యాలయాలకి ప్రొఫెసర్సు న్యాయవాదులు న్యాయస్థానాలు జడ్జులు సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియమ్స్ పూజా యజ్ఞాదులు అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని అలాగే మనం పూజ చేసుకునేటటువంటి పూజ గదుల్ని ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి మానవీకుల మీద ఈ యొక్క రవి కుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది ముఖ్యంగా రాజకీయ నాయకులు మిలిటరీ పోలీస్ ఉన్నతాధికారులు డాక్టర్లు ఎవరైతే వైద్యశాస్త్రంలో మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు అంటే మైండ్కి నర్వస్కి సంబంధించినటువంటి అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ తొం ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది ఎన్నో ప్రయాణాల ఎందు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు దుర్ఘటనలు కూడా జరిగేటటువంటి సమయం ఇది ఎన్నో ప్రమాదాలు ఆయుర్గండాలు అట్లాగే తీవ్రమైనటువంటి తలనొప్పులు కీళ్ళవాతాలు నడున్నొప్పులు అట్లాగే మూర్ఛపు వ్యాధులు మరి శిరో సంబంధితమైనటువంటి ఎన్నో దోషాలు సయాటిగా నొప్పులు కానివ్వండి ఇలాంటివి అనారోగ్యాలు అట్లాగే ఉష్ణతత్వపు గ్రహం కాబట్టి తీవ్రమైనటువంటి అలసట కళ్ళు తిరగటము అట్లాగే ఈ మా మర్మగర్భితమైనటువంటి మర్మాంగ అవయవాలకి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య దోషాలు కావచ్చు ద్వితీయ వివాహాల పరంగా కొన్ని సంఘటనలు మరి ఇబ్బంది కలగచ్చు కన్యారాశి కన్యారాశి వారికి ఈ డిసెంబర్ మాసము పదహారవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు కూడా గోచార గృహస్థితిని గనక గమనించినట్లయితే మరి దీనికి సంబంధించినటువంటి రాశ్యాధిపతి బుధుడు డిసెంబర్ ఇరవయో తేదీ వరకు కూడా ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా తృతీయ రాశిలో శత్రుక్షేత్రంతో శత్రుక్షేత్రంలో ఉండటం వలన మరి బంధువుల పరంగా వీరికి వ్యాపార రీత్యా ఎన్నో పరాభవాలు అవమానాలు వీరిపైన అవసరం లేని కొన్ని కేసులు వేయటము వ్యాపార రీత్యా లేదా బంధువుల యొక్క ప్రతిబంధక చర్యల వలన వీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళే పరిస్థితి అట్లాగే వీరి ఆరోగ్యపరంగా కూడా కొన్ని చర్మ సంబంధిత దోషాలు వీరిని ఇబ్బంది పెట్టడము అనుకున్న కార్యాలు ఉన్నట్టుండి ఆకస్మికంగా అవి ఏదో సంఘటనల ద్వారా దూరం అయిపోవటం అనుకున్నవి జరగకపోవటం దాని ద్వారా వీరి యొక్క బుద్ధి చైతన్యము కాస్త డెవలప్ కాకుండా అయిపోతుంది అంటే పరాక్రమముతో చేసే అంటే బుద్ధి పరాక్రమంతో శరీర పరాక్రమంతో చేసే పనులు కొన్ని ఉంటాయి బుద్ధితో చేసేది ముఖ్యంగా కన్యారాశి ఏంటంటే వ్యాపార విక్రయ రాశి అంటే వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు వీరి యొక్క ఆలోచన తెలివితేటలు వాక్కు మాత్రమే వీరికి లాభాన్ని ఇస్తాయి మరి దాంట్లో వీరికి ఆలోచన అంతా కూడా ఏదో తెలియని నిగూఢమైనటువంటి అవసరం లేని అరే వాళ్ళు ఇట్లా అన్నారే మన ఇంట్లో ఇట్లా జరిగిందే మనం ఏది ఇట్లా అభాండం వేశారే మనం ఏం అనలేదే మనం ఏం తప్పు చేయలేదే అంటే అవసరం లేనటువంటి పనికి ఆలోచనల వలన వీరి జీవితంలో దాదాపు ఈ నెలాఖరు వరకు కూడా వీరు ప్రతి చోట ఇబ్బందులు పడుతూనే ఉంటారు దానివల్ల వ్యాపార నష్టం వస్తుంది గుర్తుపెట్టుకోండి అవన్నీ తీసేసాయి ఎవరికి లేవండి సమస్యలు అందరికీ ఉన్నాయి ముఖ్యంగా ఆరోగ్యరీత్యా జాగ్రత్త పడండి నర్వస్ సిస్టమ్ పరంగా కొన్ని దెబ్బలు పడే అవకాశం అంటే నర్వ నరాలకు సంబంధించినటువంటి కొన్ని వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి అది ట్రాన్సిల్స్ కావచ్చు గొంతు నిప్పులు కావచ్చు గొంతుకి సంబంధించిన వ్యాధులు కావచ్చు లేకపోతే మర్మాంగాలకు సంబంధించినటువంటి కొన్ని నరాలకు సంబంధించినటువంటి వాపులు కావచ్చు ఇట్లా ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్త పడాలి తర్వాత నెలాఖ తర్వాత బుధగ్రహ అనుగ్రహం వలన కొంతవరకు మీకు అపోజిషన్గా ఉన్నటువంటి వాళ్ళు మీకు కాస్త గౌరవం ఇవ్వటము వారు చేసుకున్న వారు చేసిన తప్పు తెలుసుకునే పరిస్థితి కలుగుతుంది అట్లాగే చదువురిచ్చా కూడా ఉన్నతమైన చదువులు చదివే వాళ్ళకి చదువు పరంగా కూడా కలిగినటువంటి ఆటంకాలు కొంతవరకు ఈ బుధగ్రహం వీరికి వీరే తెలివితేటలతో బుద్ధితో ఆలోచించుకుంటారు అరే ఇట్లా చదవాలి కదా ఇప్పటివరకు నేను వెనకబడిపోయాను ఇప్పటివరకు కూడా నేను కాలేజీకి వెళ్ళలేదు అని వీరికి వీరే తెలుసుకునే అవకాశము కలిగి ఉపాయంతో కూడినటువంటి కొన్ని సిచ్యువేషన్స్ వీరిని ముందుకు తీసుకెళ్తాయి కాస్త ప్రయాణాలు దూర ప్రయాణాలు అట్లాగే తీర్థయాత్రలకు సంబంధించినటువంటి ప్రయాణాలు కూడా చేస్తారు ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి శని భగవానుడు అట్లాగే వ్యయస్థానంలో ఉన్నటువంటి కేతువు సప్తమంలో ఉన్నటువంటి శని భగవానుడు వలన పిల్లల వలన భార్యాభర్తల మధ్య కాస్త ఇబ్బందులు ఎదురవుతాయి అంటే ఇంట్లో పిల్లలకి ఉద్యోగం ఒప్పి లేదని చెప్పి భార్య భర్తను అంటమో భర్త భార్యనంటమో మీ యొక్క సహకారం దొరకలేదు పిల్లలకి మీ మీ వలన ఉపయోగం లేదు ఇట్లా ఇరువురిలో ఎవరో ఒకళ్ళు భార్యాభర్తలో ఎవరో ఒకళ్ళు పిల్లల గురించి అదొక సమస్య అంటే వారి ఉద్యోగానికి సంబంధించినటువంటి మానసిక ఎడబాటు కూడా కలుగుతుంది వీరికి అట్లాగే కొంతమందికి సంతానరీత్యా ఎడబాటు కలిగే అవకాశము అంటే సంతానాన్ని విడిచి ఉద్యోగరీత్యా దూరాభారాలు వెళ్ళి కాస్త మానసికంగా దూరంగా ఆలోచిస్తూ కూర్చోవటం ఒంటరిగా ఉన్నాను నేను ఒక్కడే అయిపోయాను నాకు అందరూ ఉన్నా కూడా ఏ ఉపయోగము లేదు అనేటటువంటి ఒక ఆలోచన వీరిని మానసిక స్థిమితను లేకుండా చేసేస్తుంది అట్లాగే వ్యాపారం వ్యాపారంలో క్రయ విక్రయాలు సరిగ్గా లేవని నేను సరిగ్గా అమ్మలేకపోతున్నాను నాకు సరైన తెలివితేటలు లేవు నేను ఏ ప్రణాళిక చేసినా అన్నీ కూడా నిర్వీర్యం అవుతున్నాయి నన్ను అందరూ మోసం చేస్తున్నారు నేను పెట్టినబ పెట్టుబడి పెట్టినటువంటివి లాభం వస్తుంది అనుకుంటే అన్నీ అందరూ కూడా నన్ను మోసం చేస్తున్నారు ఇవే వాళ్ళకి జరిగిపోయిన ఆలోచించుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండి ఆ ఎఫెక్షన్ ఏమవుతుందంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య సమస్యగా మారుతుంది కాబట్టి మీరు వ్యాపారంలో ఉన్నప్పుడు వృత్తిలో ఉన్నప్పుడు ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి సంతానం దగ్గర ఒకలా ఉండాలి భార్య దగ్గర ఒకలా ఉండాలి తండ్రి దగ్గర ఒకలా ఉండాలి ఒకే మనిషి పలు పలు విధాలుగా వినాలి మాట్లాడాలి దృష్టిని చే కేంద్రీకరించాలి శరీరంలో వ్యక్తిత్వ ధర్మాలు పాటించాలి ఇన్ని చేస్తేనే ఆ మనిషికి సార్థకత వస్తుంది అవి చేసినా చెయ్యకపోయినా ఎన్నో అసమానతలు అసమానతలు ఫ్లక్చువేషన్స్ మిమ్మల్ని జీవితంలో ఇబ్బందులు పడేస్తూనే ఉంటాయి రోజు జాతకంలో కనుక ఈ శని భగవానుడు సరిగ్గా లేదనుకోండి కంపల్సరీ ఎడబాటు అయిపోతారు అట్లాగే సంతానపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది ఉద్యోగంలో దూరం వెళ్ళే పేప అంటే ఉద్యోగ రీచ్ అసలు మీరు అనుకోరు మీ భాష ఏం చేస్తారంటే మీకు విదేశాల్లో అవకాశం వచ్చింది మీరు వెళ్ళిపోండి అంటాడు అసలు ఒక్క విదేశాల్లో ఇబ్బందులు ఉన్నాయని నాయన ఎట్లా వెళ్తాను నా కుటుంబాన్ని వదిలి నేను వెళ్ళను అంటాడు నువ్వు వెళ్ళాల్సిందే అంటారు అట్లా తన భాషకి వీళ్ళకి ఇలా ఎన్నో ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలుంటాయి షేర్స్లో కానీ లేకపోతే చిట్ ఫండ్స్ ఇలాంటి వ్యవస్థల్లో పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించండి గ్రహస్థితి బాగాలేదు అట్లాగే ఉద్యోగరీత్యా కూడా మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా విద్యాలయాల్లో చేసేటటువంటి వారికి లేకపోతే ప్రొఫెసర్లుగా ఉన్న వారికి న్యాయవాదులకి జడ్జిలకి లాయర్లకి కొంచెం దూరంగా ప్రమోట్ అవ్వడము అవసరం లేకుండా ఇల్లు మారడం ద్వారానో లేకపోతే ఉద్యోగాలు మార్పు వలన వీరికి కొంత ఆర్థికపరమైనటువంటి అనుకున్న లాభాలు కలకపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా రాశి వారికి విద్యార్థులకి కొంచెం సంకటంగా చెప్పు ప్పుకోవాలి తండ్రి యొక్క అనారోగ్య స్థితి కావచ్చు అట్లాగే వీరికి ఉన్నటువంటి ఆలోచన శక్తి దుర్వ్యసనాల వైపు వెళ్ళటం ద్వారా వీరికి సరైనటువంటి చదువు పోషణ దొరక్కపోవచ్చు ఆటంకాలు ఉన్నతమైన విద్యలకి టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్లో వీరికి ఉన్నటువంటి మనుషుల స్వభావంలో మారిపోవటము ఇది ఏంటంటే జస్ట్ ఒక అవగాహన కోసమేనండి కాబట్టి కుజుడు కూడా కలిసి ఉన్నాడు ఇట్లా ఈ రవి కుజుల యొక్క చతుర్థస్థాన స్థితి ఏంటంటే కొంచెం వీరిని ఇబ్బంది పెడుతుంది ఆ చదువుల్లో ఆటంకాలు తల్లి యొక్క అనారోగ్యం పట్ల వలన వీరు కొంత ధనాన్ని నష్టపోవటము అట్లాగే కుటుంబము కారకుడైనటువంటి శుక్రుడు కూడా మరి ఇరవై తర్వాత డిసెంబర్ ఇరవై తర్వాత వారి కలుస్తాడు దాని ద్వారా కుటుంబంలో భార్య భార్య లేదా తండ్రి యొక్క బంధువుల ద్వారా ఆకస్మికంగా ఒక భూమి కోసమో లేకపోతే గృహం కోసమో పిల్లల చదువు గురించో మాట్లాడుతూ మాట్లాడుతూ లేదా ఒక దేవస్థానంలో జరిగిన సిచ్యువేషను లేకపోతే ఇంట్లో పూజలు చేస్తూ ఉన్నటువంటి వారి మధ్య భగ్గుమణి వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది అవసరం లేని పనికిమాలిన గొడవలన్నీ వెలకే కావాలి అట్లా వచ్చేస్తే కన్యారాశి వారికి కాబట్టి గృహంలో ఒకవేళ మీకు సమస్య ఎదురైనా తండ్రి పరంగా కావచ్చు అన్నదమ్ముల పరంగా కావచ్చు లేదా అకస్మాత్ బంధువుల పరంగా కావచ్చు బంధువులతో కూడిన మేనమాములు మేనత్తుల ద్వారా కావచ్చు లేకపోతే భార్యాభర్తల మధ్య కావచ్చు కుటుంబంలో తల్లి వలన కావచ్చు ఎక్కడ ఏ సమస్య వచ్చినా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటే మిగతా వాళ్ళు ఎన్ని బాణాలు వేసినా మీరు దాన్ని అడ్డుకునే శక్తి మీ దగ్గర ఉంటుంది మౌనం అర్థాంగీకారం అట్లాగే మౌనంతో మీరు ఏ పనైనా సాధించవచ్చు కాముగా ఉండండి మన గ్రహస్థితి బాగాలేదు మనం జాగ్రత్తగా ఉండాలి చదువుకుండే విద్యార్థులు మాత్రము చదువు మీద శ్రద్ధ పెట్టండి ఆదిత్య హృదయాన్ని చదవండి మీరు దా ఆదిత్య హృదయాన్ని చదువుకునే విద్యార్థులు విన్నా చదివినా కూడా మీకు తండ్రి ఆరోగ్యం బాగుంటుంది మీరు కళల ఎందు రాణింపు కలుగుతుంది లేకపోతే మీకున్న కళలన్నీ సినిమా యాక్టర్స్లో కూడా కొంతమందికి వారు సినిమాలు అట్టర్పులాపే అవకాశం కన్యా రాశి వాళ్ళకు ఉన్నాయి అట్లాగే కొంతమంది సినిమా యాక్టర్స్లో పనిచేసే వాళ్ళు జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు సీనియర్ ఆర్టిస్టులు కావచ్చు వాళ్ళకి కూడా ఎన్నో ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి కొంచెం తస్మాత్ జాగ్రత్తగా ఉండండి నెల రోజులు కూడా అట్లాగే రైటర్స్ కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు భూములకు సంబంధించిన ఏజెన్సీస్ రియల్ ఎస్టేటర్స్ కావచ్చు ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో ఎన్నో రకాలైనటువంటి మోసపూరితమైన వ్యవహారాలు ముఖ్యంగా దైవానికి సంబంధించినటువంటి కొన్ని భూములు ఉంటాయి అంటే ఈ గుడికి మాన్యాలను ఉంటాయి దేవాలయాలకి ఆ మాన్యాల పరంగా గవర్నమెంటు అంటే కొన్ని రాష్ట్రాలకు సంబంధించి గవర్నమెంట్ వ్యవహారాల్లో అన్నీ బయటకు వస్తాయి దాని ద్వారా కూడా సమ్మెలు ఎన్నో రకాలైనటువంటి కొట్లాట్లు ఇలాంటివి జరిగే అవకాశం ఉంటాయి కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశము మరి న్యాయస్థానాల్లో వచ్చే అవకాశం ఉంటుంది ఆరులో ఉన్నటువంటి రాహు వలన మీరు ఏ ఉద్యోగపరంగా కావచ్చు ఏదైనా ఒక వ్యవహార పరంగా కావచ్చు మీరు అనుకుంటే గనక సాధించలేనిది లేదు అని రాహుగ్రహం చెబుతోంది కాదు కొంచెం కష్ట నష్టాలు ఉంటే ఆలస్యం అవుతుంది కొంచెం మీరు ఆలోచించే ఆలోచనలో వెనక పడిపోవడం ద్వారా మీరు పొందాల్సిన కొన్ని విజయాలు కూడా ముందు వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి వీరికి రాహు ఒక్కడే బలంగా ఉన్నాడు అట్లాగే బుధుడు శుక్రుడు నెలాకర తర్వాత కొంత బలవంతులు అవుతారు కాబట్టి ఉన్నంతలో వీరు బుద్ధిపూర్వకంగా ఆర్థికంగా తల్లి తండ్రి యొక్క లేదా భార్య యొక్క సహాయ సహకారాలు కుటుంబంలో గృహంలో వీరికి గనక సరైన సపోర్ట్ లభిస్తే మటుకు వీరు అనుకున్న ఏ విషయాన్నైనా సాధించే పరాక్రమము అట్లాగే శక్తియుక్తులన్నీ కూడా రాహు ప్రసాదిస్తాడు ముఖ్యంగా రాహువు మరి ఆయన ఉన్నటువంటి స్థానము శత్రుభేదం అంటే శత్రువుల్ని నిర్మూలన చేస్తుంది కొన్ని రోగాల్ని నివృత్తి చేస్తుంది అట్లాగే శత్రు రోగ రుణ బాధల్ని కూడా నివృత్తి చేసే శక్తి వీరి ఆలోచనే వీరికి మహదానందంగా లభించే పరిస్థితి ఉంటుంది ఏదేమైనప్పటికీ కూడా కుజుడు శని యొక్క దృష్టి పడడం ద్వారా వీరు ఆలోచిస్తే మాత్రము అవతల వ్యక్తుల్ని వీరి కంట్రోల్లో ఉంచుకునే పరిస్థితి ఉంటుంది జాగ్రత్తగా ఉండండి హనుమాన్ చాలీసా చదవండి ముఖ్యంగా చతుర్థంలో ఉన్నటువంటి రవికుజుల యొక్క శాంతి కోసము తప్పకుండా ఆ రవికుజులకి కుజులకి దానం ఇవ్వండి జపం చేయించండి ఆదిత్య హృదయాన్ని మాత్రము తప్పకుండా చదవండి కుజుడికి సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదవండి దానివల్ల వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మీకు కలిగేటటువంటి నష్టాల నుంచి కేతువు కూడా మిమ్మల్ని ఉపశమనం కలిగేటట్టు చేస్తాడు ఈ విధంగా చేయటం ద్వారా ఓం నమో నారాయణాయ నమ